త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్న 42%
बोलता हूँ मैडम, 2 घंटा टाइम दीजिए। हाँ हाँ मैडम।
ఉద్యోగ, విద్య, రాజకీయ రిజర్వేషన్ల బిల్లు ఏదైతే ఉందో అది ఈ నెల 18వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టబోతుంది.
हाँ जाइए।
అలాగే ఈ బిల్లు ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు అందబోతున్న రాజకీయ, విద్యా, ఉద్యోగ రంగాలలో 42% రిజర్వేషన్లకి ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకుండా, అడ్డంకులు రాకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి బిల్లు పంపించి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ ప్రకారం రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వానికి పంపుతుంది. మరి ఈ సందర్భంలో బీసీలము ఇన్ని సంవత్సరాలుగా కష్టపడ్డ మన ఫలితం మన కళ్ళ ముందు ఉంది. మరి దీన్ని మనం ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా, చిక్కులు రాకుండా ఈ 42%ని దక్కించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టి దాన్ని రాజ్యాంగంలో పొందుపరిస్తే మనకి ఇంకా ఎలాంటి డోకా ఉండదు, ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు ఉండవు. కాబట్టి బీసీ ఉద్యమ సంఘాలు, బీసీ ఉద్యమకారులు అందరూ కూడా ఈ సమయంలో మరింత జాగరూకతో ఉండి మనం ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని పాస్ చేయించవలసిన అవసరం ఉంది. మరి ఇలాంటి సందర్భంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈ నెల మార్చి 19న చలో పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఎంపీలందరినీ కూడా పార్లమెంట్లో కలిసి వాళ్ళకి గాంధేయ పద్ధతిలో ఒక పుష్పగుచ్చాన్ని ఇస్తూ తెలంగాణ బీసీ బిల్లు కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి ఆ బిల్లుకు అన్ని పార్టీల ఎంపీలు మద్దతు ఇవ్వాలని, అలాగే బీసీల ఆకాంక్షల మేరకు ఎన్నాళ్ళో కలలు కంటున్న మన స్థానిక సంస్థల రిజర్వేషన్లని అయితేనేమి, రాజకీయ, విద్యా, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల గురించి ఇది దేశంలోనే ఒక అత్యద్భుతమైన కీలక మైలురాయి బీసీ ఉద్యమంలో. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిల్లుకు మద్దతు ఇవ్వాల్సిందని చెప్పేసి గాంధేయ పద్ధతిలో అందరు ఎంపీలకు మనం వాళ్ళని సంఘీభావం కోరాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని 19 మార్చిన నిర్వహిస్తున్నాం. దీనికి అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంఘాల వాళ్ళందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి, పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ.